సంక్రాంతి పండగకి మా ఇంట్లో చేసిన గారెల రెసిపీ ఈ రోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఆంధ్ర సైడ్ చెక్కలు అంటారు, కానీ మేము మాత్రం గారెలనే అంటాము. క్రిస్పీగా రావాలంటే జస్ట్ ఒక చిన్న టిప్ పాటిస్తే చాలు, బిగినర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. పొడి బియ్యం పిండి తీసుకోవాలి. నేను 1 కేజీ వరకు తీసుకున్నాను. ఇందులో కరివేపాకు, క్రష్ చేసిన ధనియాలు, నువ్వులు, నానబెట్టుకున్న శనగపప్పు, లైట్ గా దంచి పొట్టు తీసేసిన పల్లీలు, పసుపు, ఉప్పు, కారం వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి అంతా కలిసేలాగా. ఇందులో కొంచెం గోరువెచ్చని నూనె గానీ కాచి చల్లార్చిన నూనెను గానీ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి వాటర్ యాడ్ చేస్తూ ముద్దలాగా చేసుకోవాలి. ఈ పిండి నానాల్సిన అవసరం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. పూరి ప్రెస్ కి కవర్ వేసుకుని రెండు వైపులు ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న ఉండలు తీసుకొని రౌండ్ గా చేసి ప్రెస్ చేసుకోవాలి. త్వరగా అయిపోవాలి అనుకుంటే కొంచెం పెద్దగా చేసుకోండి, లేదంటే చిన్న చిన్నగా చేసుకోండి, చూడడానికి బాగుంటుంది. ఇవి చేసిన వెంటనే ఫ్రై చేయొద్దు, ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. బాగా మెత్తగా ఉంటాయి అన్నమాట. కాటన్ క్లాత్ పైన వేసుకొని కొద్దిసేపు ఆరనివ్వాలి. తడి ఆరిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకోవాలి. కడాయికి సరిపడినన్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన వెంటనే తీసేయాలి. మరీ డార్క్ కలర్ రావద్దు, ఎందుకంటే బయటకు తీసిన తర్వాత అవి ఇంకొంచెం కలర్ వస్తాయి అనమాట. వేడి మీద కొంచెం మెత్తగా అనిపించినా చల్లరగా చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి.